హాయ్ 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 అందరికీ హాయ్. తమిళ డైరెక్టర్లతో అయితే మన తెలుగు హీరోలు చేస్తున్నది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరు ఎవరితో చేస్తున్నారు, అలాగే ఎవరెవరిటి స్టార్ట్ అయినాయి, ఇవి అయిపోయిన తర్వాత ఎవరితో చేస్తారు అనే డౌట్ అయితే చాలా మందికి అయితే ఉంది. అదంతా ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిన మూవీస్ కానించి మాట్లాడుకుంటా అయితే పోదాం. మనకి ఫస్ట్ స్టార్ట్ అయింది వచ్చి మన ప్రశాంత్ నీల్ గారిది, ఎన్టీఆర్ గారిదే. ఈ మూవీకున్న భారీ అంచనాలు అయితే ఉన్నాయి. షూటింగ్ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. షూటింగ్ అయితే చాలా ఫాస్ట్ గా అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఎన్టీఆర్ గారు అయితే షూటింగ్ లో అయితే లేరు. ఇంకొక కొన్ని రోజులలోనే ఎన్టీఆర్ గారు అయితే షూటింగ్ లో అయితే జాయిన్ అయితే అయిపోతారు. ఏది ఏమైనా గానీ ఈ మూవీకి సంబంధించిన స్టార్టింగ్ అనౌన్స్మెంట్ ఫోటోనే సోషల్ మీడియాని అయితే షేక్ చేసింది. ఇక మూవీ వచ్చిన తర్వాత ఎలా ఉంటదనేది ఊహలకే వదిలేయాలంటే మంచి మంచి రికార్డులు అయితే సెట్ చేసి పెడుతుంది. ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారిది, ఎన్టీఆర్ గారిది అయిపోయిన తర్వాత వచ్చి దేవరా టూ అయితే స్టార్ట్ అయితే చేస్తారు. అది అయిపోయిన తర్వాత అయితే మనకి ఎన్టీఆర్ గారిది, నెల్సన్ గారిది సినిమా అయితే ఉంటది. వీళ్ళిద్దరి మధ్యన వచ్చే కాంబినేషన్ అయితే చాలా రోజుల నుంచి వినపడతానే ఉంది. కాకపోతే ఈ మధ్యన ఎన్టీఆర్ గారు ప్రొడ్యూసర్ గురించి క్లారిటీ ఇచ్చిన తర్వాత నుంచి చాలా ఎక్కువ అయితే అయిపోయింది. వీళ్ళిద్దరి మధ్యన కూడా సినిమా అయితే ఉంటది ఖచ్చితంగా ఫిక్సే. మనకైతే కొద్దిగా లేట్ కావచ్చు కానీ సినిమా అయితే వస్తది ముందు ముందులో. చూడాలా, వెయిటింగ్ లో ఉందాం. అనౌన్స్మెంట్ చేసినప్పుడు దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇంకొకటి స్టార్ట్ అయిన మూవీ ఏంటంటే మన అల్లు అర్జున్ గారిది, అట్లీ గారి మూవీనే. ఈ మధ్యనే స్టార్ట్ అయినట్టు అనౌన్స్మెంట్ వీడియో కూడా అయితే రిలీజ్ అయితే చేసిండ్రు. మనం ఈ కాంబినేషన్ గురించి కూడా ముందు నుంచి అయితే మాట్లాడుకుంటా ఉన్నాం. దాని మాదిరే మనకి ఎవరితో ముందు రావచ్చా అనేది కూడా మాట్లాడుకుంటా అయితే ఉన్నాం. మనకి మనం అనుకున్నట్టే అట్లీ గారితోనే సినిమా అయితే ముందైతే వచ్చేస్తుంది. ఇక మనకి పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ గారు ఎలాంటి స్టోరీతో మన ముందుకు వస్తారా అని డౌట్ కూడా చాలా మందికి అయితే ఉండేది. అది కూడా క్లారిటీ అయితే వచ్చేసింది వాళ్ళు అనౌన్స్మెంట్ చేసిన వీడియోలో అయితే. ఆ రిలీజ్ చేసిన వీడియో చూసుకుంటేనే మైండ్ అయితే పోయేలా అయితే ఉంది. చాలా భారీగా అంటే భారీగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అలాగే మనకి ఇంకొక న్యూస్ అయితే బాగా వినపడుతుంది. అసలు అది ఏంటంటే మనకైతే అల్లు అర్జున్ గారు అయితే డబల్ రోల్ అయితే చేస్తున్నారంటే ఈ మూవీలో అయితే. అలాగే ఇంకొకటి వినపడేది ఏంటంటే హీరో ఆయనే విలన్ ఆయనే అనంట. ఏమో వీటి వరకు అయితే మనకైతే అంత క్లారిటీ అనేది అయితే లేదు. ఏదన్నా దానికి సంబంధించిన వచ్చే కొద్దీ మాట్లాడుకుంటా అయితే ఉందాం. ఇక ఇప్పుడు చెప్పబోయే డైరెక్టర్ తో అయితే ఇద్దరు తెలుగు హీరోలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎవరంటే గిన మనకైతే చాలా రోజుల మించి వినపడే న్యూసే. రామ్ చరణ్ గారు, లోకేష్ కనకరాజు గారి కాంబినేషన్ లో అయితే ఒక సినిమా అయితే వస్తది. ఈ సినిమా వచ్చేదానికి కూడా కొంచెం టైం అయితే పడుతది. ఇప్పుడైతే రామ్ చరణ్ గారు పెద్ది అనే మూవీ అయితే చేస్తున్నారు మన బుచ్చిబాబు గారితో. ఈ సినిమా నుంచి కూడా మనకి ఫస్ట్ షాట్ అనేది ఒకటైతే రిలీజ్ అయింది. లుక్స్ అన్ని రిలీజ్ అయితే అయిపోయినాయి. మనకైతే లోకేష్ కనకరాజు గారితో కొంచెం లేట్ అవుతుందని ఎందుకు చెప్పినానంటే ఇప్పుడు ఫస్ట్ అయితే మనకి బుచ్చిబాబు గారితో సినిమా అనేది జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత సుకుమార్ గారితో ఒక సినిమా అనేది అయితే ఉంది. ఇక ఈ మూవీస్ అన్ని అయిపోయిన తర్వాత మనకైతే లోకేష్ కనకరాజు గారితో సినిమా అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఏమో చెప్పలేము, ఒకవేళ రెండు సినిమాలు ఒకటేసారి స్టార్ట్ చేసి చేస్తారా అనేది కూడా. ఒకవేళ ఏదన్నా అలా జరిగితే గిన అదైతే నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా. ఇక మనకి రెండో కాంబినేషన్ హీరో ఎవరంటే గిన మన ప్రభాస్ గారు, లోకేష్ కనకరాజు కాంబినేషనే. ఈ న్యూస్ కూడా చాలా బాగా అయితే వినపడుతుంది. కాకపోతే ఈ సినిమా అయితే చాలా లేట్ అయితే అవుతుంది. అసలు చాలా లేట్ అవుతుందని ఎందుకంటానంటే ఇప్పుడైతే ప్రభాస్ గారు చాలా అంటే చాలా సినిమాలు అయితే చేస్తున్నారు. ఆ చేసే మూవీస్ అన్ని అయిపోవాలా, ఇంకా దాని తర్వాత మళ్ళా ఈ కాంబినేషన్ అయితే స్టార్ట్ అయితే అయిపోతది.
ఈ సినిమాకి సంబంధించిన న్యూస్లు కూడా రకరకాలుగా అయితే వినపడతాయి మనకి. అయితే అవేం క్లారిటీ లేనట్టే, ఏదన్నా వచ్చినప్పుడు దాని గురించి కూడా మాట్లాడుకుంటా అయితే ఉందాం. ఇప్పటి వరకు చెప్పిన కాంబినేషన్ లో మీరు ఏ మూవీ కోసం వెయిటింగ్ లో ఉన్నారో అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.